ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఇదంతా మన మార్కెట్ యార్డ్లో సెంటర్ అండి. ఇది మిర్చి యార్డుకి సెంటర్, నాలుగు రోడ్లు కొన్నిది. ఏడ ఎక్కువ అడవిడిగా ఉండిద్ది. కానీ ఏదేమైనా ఈరోజు గురువారం అయ్యేసరికి కొద్ది మార్కెట్ అయితే నిన్నట్లాగానే ఇవాళ ఉంది. నిన్నట్లాగంటే స్లో అండి. స్లో అంటే కొనేవాళ్ళు అయితే బాగానే కొంటున్నారు, రేటు స్లో. ఆ రేటు స్లోనే కొంటాం బాగానే ఉంది. అది దాన్నే గిరాకీ అంటాను. గిరాకీగా కొంటున్నారు కొనేది అయితే. అది రేట్ అయితే తక్కువలో ఉన్న రేట్లోనే కొంటున్నారు బాగానే. ఈరోజు డేట్ అయితే మాత్రం జూన్ నెల 19, 2025, అనగా గురువారం మనం మిర్చి యార్డ్ ఇది. ఇదంతా నెక్స్ట్ అలాగే రేపు ఒక్కరోజు శుక్రవారము మార్కెట్ జరిగిద్ది. మళ్ళీ శని ఆదివారం సెలవు అనమాట. చూస్తున్నారు వ్యాపారస్తులు, రైతులు అనేక మంది, ఎంతోమంది. ఏదేమైనా మిర్చి ధరలు ఎట్లా జరుగుతున్నాయి, మార్కెట్ పరిస్థితి ఏంది, మిర్చి వ్యాపార పరిస్థితి ఏంది అనేది అంతా ఫుల్ వీడియోలు మరి కాసేపట్లో మీకు అప్లోడ్ చేయబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్, లైవ్ అప్డేట్స్ అనమాట.